నమస్తే, Dr Bhavya, senior consultant Sneha homeopathy. కంటికి సంబంధించిన సమస్యలకు హోమియోపతి చికిత్స ఎలా ఉంటుందని తెలుసుకుందాం. మనకు కంటికి సంబంధించిన బ్లెఫరైటిస్ అంటే మన కండ్ల రెప్పలకి ఏదైనా ఇన్ఫెక్షన్ అయింది, డాండ్రఫ్ అయ్యింది అంటే దాన్ని బ్లెఫరైటిస్ అని చెప్తాము. సో ఇట్లా కంటి సమస్య ఉన్నదంటే మీకు ఖచ్చితంగా హోమియో మెడిసిన్స్ ఉన్నాయి. నెక్స్ట్ మనకు యూవిఐటిస్. యూవియా అనేది మనకు కండ్లలో ఉన్న ఒక్క పొర. సో యూవిఐటిస్ ఎప్పుడైనా మనకు ఇన్ఫెక్షన్ అయ్యిందంటే దాన్ని యూవిఐటిస్ అని చెప్తాము. సో యూవిఐటిస్ ఉన్నదంటే మనకు ఖచ్చితంగా హోమియోపతి మెడిసిన్స్ చాలా మంచిగా పనిచేస్తాయి. నెక్స్ట్ ఐస్టైస్. ఐస్టైస్ అంటే కన్ను చుట్టూ ఎక్కడైనా మనకు చిన్న చిన్న కురుపులు వచ్చినాయి అనుకోండి, అప్పర్ ఐలిడ్లో కానీ లోవర్ ఐలిడ్లో కానీ దాన్ని ఐ స్టై అంటారు. దానికి కూడా హోమియో మెడిసిన్స్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కంజక్టివైటిస్. కంజక్టివైటిస్ అంటే పింక్ I అని కూడా అంటారు. సో కంటికి మనకు కంజక్టివాకి ఇన్ఫెక్షన్ అయిపోతుంది, బ్యాక్టీరియా నుంచి కానీ లేదంటే వైరస్ నుంచి కానీ. ఇలా కండు ఎర్రగా అవుతున్నాయి మనకు అని అంటే హోమియోపతి మెడిసిన్స్ చాలా మంచిగా పనిచేస్తాయి. సో నెక్స్ట్ డ్రై ఐస్ అంటే ఎక్కువ మనకు స్క్రీనింగ్ టైం చూడడం వల్ల కంప్యూటర్ ఇంజనీర్స్ లేదంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, కంప్యూటర్స్ పైన ఎక్కువ బ్యాంక్స్లో పనిచేసే వాళ్ళు, ఇలాంటి సిస్టమ్ వర్క్ ఎవరు చేసే వాళ్ళైనా సరే కండ్లలో డ్రైనెస్ వచ్చేసి వాళ్ళకి కండ్లలో మంట, ఇరిటేషన్ ఇలాంటివి ఉంటాయి. దీన్ని మనము డ్రై ఐస్ అని చెప్తాము. సో ఇలా డ్రై ఐస్ ఉన్నాయంటే హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ మనకు కండ్లలో ఉన్న సమస్యలు. ఈ కంటి సమస్యలు అన్నిటికీ మనకు హోమియో చికిత్స ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని హోమియో మెడిసిన్స్ అంటే మనకు యుఫ్రేషియా ఉంటుంది, స్పైజీలియా ఉంటుంది. సో మనకు జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం మనకున్న ప్రాబ్లమ్స్ ఎప్పుడు ఎక్కువ అవుతుంది, ఎక్కువ తక్కువ అవుతుంది అంటే అగ్రివేషన్ అమిలరేషన్ చూసుకొని హోమియో మెడిసిన్స్ అనేది ఇవ్వబడుతుంది. డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే మీరు ఈ మెడిసిన్స్ని వాడాలి. ఈ మెడిసిన్స్ వాడారంటే మీకు ఈ కంటి సమస్యలు అన్నిటికీ చాలా మంచి ట్రీట్మెంట్ అనేది అవైలబుల్ ఉంటుంది. Thank you.